Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు చాలా రోజుల తర్వాత ఫుల్ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో పెద్ద వ్లాగ్ అనమాట, ఆల్మోస్ట్ 12 మినిట్స్ వరకు వచ్చింది. సో మేము ఈరోజు వచ్చేసి Komuravelliki వెళ్తున్నాము. నేను మినీ వ్లాగ్స్ పార్ట్స్లా కూడా పెట్టాను, పార్ట్ 1 పార్ట్ 2 లాగా. సో ఇవి ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో సమ్మర్ హాలిడేస్ కాబట్టి మా అమ్మ వాళ్ళకి మాకు ఒక 8 to 10 కిలోమీటర్సే వస్తుంది కాబట్టి అటు వెళ్తూ ఇటు వస్తూ ఉన్నాం అనమాట. సో కొమురవెల్లి వెళ్తాం అనుకున్నాం కాబట్టి మేము మా ఇంట్లో కూడా దీపం పెట్టుకొని వెళ్దామని. సో ఎస్టర్డే అంటే ఫ్రైడే రోజు ఇటు వచ్చేసి మళ్ళీ సాటర్డే రోజు దీపం పెట్టుకొని ఇంటికి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము, రెడీ అయిపోయి. సో ఇక్కడ మా పిల్లలు, నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ మా పిల్లల్ని ఇంకా ఫ్రెష్ అప్ చేయించి రెడీ చేయాలన్నమాట. సో Komuravelliki అంటే మాకు కూడా ఉంది మొక్కు, కానీ మేము తర్వాత వెళ్దామని అనుకున్నాము. ఇప్పుడు మాత్రం అమ్మ వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు వెళ్తున్నాను. సో అమ్మ వాళ్ళతో పాటు మా పెద్దత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారనమాట. మొత్తం మా పిల్లలతో కలిపి ఒక 10 మెంబర్స్ వరకు అయ్యామన్నమాట. సో మళ్ళీ వెహికల్ తీసుకొని కాదు, బస్ జర్నీ అనమాట. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో వెళ్ళాము, ఎలాంటి పరిస్థితులు వెళ్ళామంటే ఎలా ఏమన్నా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసామా అనేది ఈ వీడియోలో చూస్తారు. మీరు కూడా పిల్లలు ఉంటే ఇలాంటి టిప్స్ ట్రిక్స్ ఫాలో అవి, అంటే నాకు తెలిసింది నేను ఎలా వెళ్ళానో అవి చెప్తాను, మీకు ఏమైనా అవసరం ఉంటే యూజ్ చేసుకోండి. సో మేమేమంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా పెద్దోడిని డ్రాప్ చేసేసి, రోజు సాటర్డే కదా, మేము మ్యాక్సిమం ఎవ్రీ సాటర్డే ఇక్కడ కరీంనగర్లో ఉంటుంది కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్, సో అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నాం అనమాట. ఒక 15 కిలోమీటర్స్ అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడ నవగ్రహాలు ఉంటాయన్నమాట. అంటే ఊర్లో టెంపుల్లో ఉండవా అని అంటే అక్కడ కూడా ఉంటాయి. సో మా పెద్దోడికి, చిన్నోడికి I mean కోతి కరిచినప్పుడు ఏమైంది అని అంటే, ఇక్కడికి సాటర్డే సాటర్డే ఇంజెక్షన్ ఉండే వ్యాక్సిన్ లాగా. సో అప్పుడు వచ్చాము. ఒక 3 సాటర్డేస్ అలాగే కుదిరేసరికి వచ్చాము, తర్వాత మళ్ళీ కుదరలేదు రావడానికి. సో ఇక మొత్తం 9 సాటర్డేస్ కంప్లీట్ చేద్దాము అన్నట్టుగా ఇలా వస్తున్నాం అన్నమాట. సో ఈ టెంపుల్లో మంచి, నేను ఇక్కడే కరీంనగర్లో కాలేజ్ చేశాను, అంటే చదువుకున్నాను. కానీ అసలు ఇప్పటి వరకు నేను ఈ టెంపుల్లో మా చిన్నోడికి కోతి కరిచిన తర్వాత అప్పుడే అడుగు పెట్టాను ఈ టెంపుల్లో. అప్పటి వరకు కూడా ఈ టెంపుల్కి నేను దర్శనం చేసుకోవడానికి రాలేదనమాట.
అంటే ఆల్మోస్ట్ మేము ఆ దారి నుండే మార్కెట్ అనమాట, మెయిన్ సెంటర్ అనమాట టెంపుల్ ఉండేది. సో ఆ మార్కెట్లో చాలా వెజిటబుల్స్ ఏమైనా షాపింగ్ చేయడానికి వెళ్ళే వాళ్ళం, కానీ టెంపుల్లోకి అడుగు పెట్టేవాళ్ళం కాదనమాట. సో మా చిన్నోడు పుట్టినాక నాకు అలా కుదిరిందనమాట. సో ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నాయి ఆల్మోస్ట్, వినాయకుడు, శ్రీరాముని టెంపుల్, ఈ గుడిలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్, శివుడిది, రావి చెట్టు, మహావిష్ణువు, ఇంకా చాలా ఉన్నాయి, ఆంజనేయుడు, అవన్నీ ఉన్నాయన్నమాట. సో మనం ఒక టెంపుల్కి వస్తే ఆల్మోస్ట్ ఒక 5-6 దేవుళ్ళు మనకు కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ మనం రావి చెట్టు మెయిన్ నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత ఆయిల్ అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ లెగ్స్ వాష్ చేసుకొని మళ్ళీ మా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళామన్నమాట. సో నేను పిండి దీపాలు కూడా పెడుతున్నాను. సో అవన్నీ ఎందుకు వీడియో షూట్ చేయలేదు అంటే బాబుని పట్టుకొని అలా వెలిగించడం, మళ్ళీ నాకు ఏమంటే కొంచెం పూజ చేసేటప్పుడు వీడియో తీస్తూ ఉండాలంటే మంచిగా అనిపించదు అనమాట. కాన్సన్ట్రేషన్ అనేది పూజ మీద ఉండకుండా వీడియో మీద ఉంటుంది. సో అందుకని నేను మ్యాక్సిమం తీసే వీడియో అంతా పూజ ముందైనా తీస్తాను, పూజ తర్వాత అయినా తీసింది అప్లోడ్ చేస్తాను. కానీ ఎప్పుడైనా మా హస్బెండ్ ఉంటే నాకు వీడియో తీయడంలో సపోర్ట్ చేస్తాడు, అంటే పూజ చేసేటప్పుడు తీసిన సపోర్ట్ చూస్తాడనమాట, చేయడానికి ట్రై చేస్తారు. మ్యాక్సిమం నేను మాత్రం పూజ చేసే ముందు లేకపోతే పూజ అయిపోయిన తర్వాతనే వీడియో తీస్తాను నేను షూట్ చేసుకుంటే. అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మిగతా దేవుళ్ళని కూడా దర్శనం చేసుకుని ప్రసాదం తినడానికి వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. అంటే మనకి ఇక్కడ సాటర్డే ఒక్కరోజు రావి చెట్టును ముట్టుకోవడానికి ఛాన్స్ అనమాట. మిగతా రోజుల్లో ప్రదక్షిణాలు చేసేటప్పుడు రావి చెట్టును ముట్టుకోకుండానే చేయాలి అని అక్కడ రాసి పెట్టుంది. సో అలాగే చేసాము. అండ్ ఇక్కడ 100 రూపీస్ మనం డొనేట్ చేస్తే అన్నదానం యూస్ చేస్తారనమాట. ఎవ్రీ సాటర్డే 12కి ఆ టైంకి అన్నదానం చేస్తారు. బట్ ఇప్పుడు మేము 7 టైమ్స్ వచ్చాం, మ్యాక్స్ 5-6 టైమ్స్ అనుకుంటా వచ్చాం, కానీ ఒకసారి కూడా అన్నదానానికి ఉండలేదు. ఎందుకంటే ఫుల్ ఎండలు ఉంటాయి కదా. సో మేము మార్నింగే 8-9కి ఆ టైంకి వచ్చేసి 10-11కు తొందరగానే వెళ్ళిపోయేవాళ్ళం. అంటే అంత అర్జెంట్ వర్క్ అని కాదు, కానీ పిల్లలు ఉన్నారు కదా, 12 వర్క్ ఉంటే చాలా ఎండ వస్తుంది, బండి మీద వస్తాం కదా. సో అందువల్ల తొందరగానే వెళ్ళిపోయామన్నమాట. సో మ్యాక్సిమం లాస్ట్ సాటర్డే పూజ రోజైనా అన్నదానం చేయడానికి ట్రై చేస్తాము, I mean తినడానికి ట్రై చేస్తామన్నమాట. సో ఇక్కడ ఇంటికి వచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అమ్మ దోశ చేసింది. సో దోశ తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక నేను ఆమె ఇంటి దగ్గర నుంచి లగేజ్ ప్యాక్ చేసుకొని వచ్చాను, మా వేగురుపల్లి నుంచి వచ్చేటప్పుడు. బట్ ఇక్కడ మళ్ళీ ఒకసారి దాంట్లో కొన్ని ఏం అవసరం ఉన్నాయో ఏం అవసరం లేని తీసేసి పెట్టేద్దామని మా చిన్నోడిని పడుకోబెట్టాను. బట్ వాడు సగంలోనే లేచాడు. సో వీడిని మా అమ్మకి అప్పచెప్పేసి మళ్ళీ మిగతా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. మనకి ఎప్పుడు కానీ పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం వన్ డే ట్రిప్కి వెళ్ళినా కానీ ఒక 3 డ్రెస్సెస్ మ్యాక్సిమం క్యారీ చేయండి. 3 కుదరకపోయినా ఒక 2 అయినా పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు వాటర్ తాగేటప్పుడు మీద పోసుకోవడము, లేకపోతే ఈవినింగ్ టైంలో వాళ్ళు చిరాకు పడుతూ ఉంటారు సమ్మర్లో. సో వాళ్ళకి ఏమంటే కొంచెం చిన్నగా బాత్ లాగా చేపించి అక్కడ ఉన్న ఫెసిలిటీస్తో మన దగ్గర ఉన్న వాటర్తోనైనా ఫేస్ వాష్ అదంతా చేసి డ్రెస్ చేంజ్ చేస్తే ఏమంటే ఈ స్వెట్కి వాళ్ళకి రిలాక్సేషన్ అనేది వస్తుందన్నమాట.
సో అందువల్ల మీరు ఒక డ్రెస్సెస్ అండ్ మెడిసిన్ కూడా క్యారీ చేయండి. ఒక రోజుకి ఏం అవసరము అని అస్సలు తీసి పడకండి. చెప్పలేము, వాటర్ ప్రాబ్లం వల్ల, వెదర్ ప్రాబ్లం వల్ల సడన్గా ఫీవర్, సడన్గా కోల్డ్ అనేది వస్తుందన్నమాట. సో మేము సాటర్డే ఈవినింగ్ 5కి ఇంటి దగ్గర నుంచి ఓన్ వెహికల్లో బయలుదేరామంటే బైక్ పైన వచ్చేసాము. మా అమ్మ మా కజిన్ ఒక బండి మీద, మేము మా బండి మీద వచ్చేసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు మనకు ఫ్రీ బస్ వచ్చింది కదా, ఫ్రీ బస్ వల్ల ఎంత యూజ్ ఉందో నాకు తెలియదు కానీ ఫ్రీ బస్ వల్ల లేడీస్ మాత్రం అంత, అంటే బస్ జర్నీ చేసే వాళ్ళకి ఒక ఫ్రీ టికెట్ అన్నట్టు. కానీ అంతకుముందు మనం బస్ జర్నీ చేసినప్పుడు లేడీస్ ఎవరైనా పాపం ఎవరైనా బాయ్స్ కూర్చొని ఉండి లేడీస్ నిల్చొని ఉంటే మనకు అవి కూర్చోండి అని ప్లేస్ ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు ఫ్రీ టికెట్ మహాపుణ్యాన మనకేమంటే ఈవెన్ మనం కూర్చున్నా కూడా మీరు లేండి, మీరు టికెట్ తీసుకోలేదు కదా అనే సిచ్యువేషన్కి వచ్చిందనమాట. అంటే మాకు అలా సిచ్యువేషన్ ఎదురైందంటే అలా ఏం లేదు, కానీ అలా ఉందన్నమాట పరిస్థితి. ఈవెన్ ఇప్పుడు ఎప్పుడెవరైనా బాయ్స్ కూర్చొని లేడీస్ నిలబడి ఉంటే సీట్ అస్సలు ఇవ్వట్లేదు. ఈవెన్ హాఫ్ టికెట్ అడిగి మా చిన్నోడికి పెద్దోడికి హాఫ్ టికెట్ తీసుకున్నాం కదా, వాడికి బాయ్ కదా, వాడు మనీ కదా, మనీ ఇచ్చి తీసుకున్నాం కదా, వాడికి కూడా కూర్చోనికి ప్లేస్ ఉంటుందేమో కానీ మనలాంటి నిల్చున్న వాళ్ళకైతే లేడీస్కి ఇవ్వట్లేదు అనమాట. సో అదొక ప్రాబ్లం అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ మనకు జేబీఎస్, గరుడ, లగ్జరీ అట్లాంటి బస్సులు ఎక్కామనుకోండి, మనకు కొమరవెల్లి ఎక్స్ రోడ్ కూడా ఆపరు అన్నమాట. సో ఎక్స్ప్రెస్లో మాత్రమే వెళ్ళాలి. సో మళ్ళీ 4 వీలర్స్ అట్లాంటిది మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చు, కానీ ఒక 2 hours 2.5 hours జర్నీకి మళ్ళీ అంత అమౌంట్ ఎందుకు ఖర్చు చేయడం అని సో బస్సులోనే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ పిల్లలు చూసారా, బస్సులో వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి మన దగ్గర ఏమన్నా వాళ్ళు మాత్రం ఏదైనా ఒక స్నాక్స్ మాత్రం తీసుకెళ్ళాలండి కంపల్సరీ. నేను చేసిన మిస్టేక్ ఏమి అని, నేను ఏముంది 2 అవర్సే అని అన్నారు కదా అని కొంచెంసేపు పడుకుంటారు కదా అని ఒక వాటర్ బాటిల్ ఒక్కటి మాత్రమే క్యారీ చేశాను, మిగతా ఏం తీసుకెళ్ళలేదు. బట్ మాత్రం చుక్కలు చూపించారు. మళ్ళీ తర్వాత గుర్తొచ్చింది ఏమన్నా బిస్కెట్ ప్యాకెట్ లాంటివి అన్నా తీసుకొచ్చుకోవాల్సింది అని. ఇక జంక్ ఎందుకు ప్రిఫర్ చేయడం, అప్పుడే తినిపించి తీసుకొచ్చాను కదా అనుకున్నాను. బట్ చుక్కలు చుక్కలు చూపించేశారనమాట. సో పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఏమన్నా ఇంట్లో హోమ్ మేడ్ స్నాక్స్ ఉంటే తీసుకెళ్ళండి. అండ్ మీకు ఇక్కడ వ్యూ చూపిస్తున్నాను అనమాట, బాగా కనిపిస్తుంది బస్సులో వెళ్ళేటప్పుడు. సో మాకు 2 అవర్స్ అన్నారు కానీ 3 అవర్స్ పట్టింది అనుకుంటా, ఎందుకంటే ఎక్స్ప్రెస్ కదా, స్టాప్స్ ఎక్కువ ఉంటాయి. సో మేము జర్నీ చేస్తూనే ఉన్నాము. అండ్ ఇక్కడ మేము బస్ స్టాండ్కి వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. సో అందరం సీట్లు దొరకలేదన్నమాట మెయిన్గా, ఎందుకంటే మేము సాటర్డే ఈవినింగ్ కదా, వీకెండ్ కదా. సో ఫుల్ రష్ ఉంది. అంటే ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటారు, మళ్ళీ ఈ జాతర ఉంది కదా, ఈ జాతర సండే మెయిన్గా జరుగుతుందన్నమాట. అందువల్ల ఆ రోజు రష్ ఎక్కువ ఉంది. అంటే మేము దిగే స్టాప్ దగ్గర ఆల్మోస్ట్ ఎక్స్ రోడ్ దగ్గర చాలామంది ఆల్మోస్ట్ 50% ఆఫ్ the bus empty అయిపోయిందనమాట.
సో అలా ఉంది. సో చాలామంది మొక్కులు పెడతారు. ఏం చేస్తారంటే సాటర్డే వెళ్ళి కొంచెం టైం ఉంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, స్నానం చేసి మామూలుగా దర్శనానికి వెళ్ళి వచ్చేసి తెల్లవారి బోనాలు చేసి బోనాలు చెల్లించుకుంటారు, పట్నం వేసుకుంటారు. బట్ మేమేమంటే కొంచెం సాటర్డే నైటే వెళ్ళాము, ఎందుకంటే మార్నింగే మొక్కులు పెట్టేసి బోనం చేసి పట్నం వేసుకోవచ్చని. ఇక మేము ఇక్కడ రీచ్ అయిపోయామన్నమాట. మా చిన్న తమ్ముడు అటు నుంచి వస్తున్నాడు హైదరాబాద్ నుంచి. వెయిట్ చేద్దాం అనుకున్నాం కానీ వాడు 1 అవర్ లేట్ అవుద్దన్నాక ఇక్కడ మనకి ట్రాన్స్పోర్టేషన్ అని ఉంటుందన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకు ఒక 5 to 6 kilometres వస్తుంది దేవుడికి లోపల గుడి. ఇక్కడ మన స్టాప్ దగ్గర తిరిగిన తర్వాత సో అక్కడ ఆటో మాట్లాడుతున్నాము. ఆటో మాట్లాడితే ఏంటంటే పర్ పర్సన్ 20 అన్నారు. ఎంగేజ్ మాట్లాడుకొని మొత్తం వెళ్తే 250 అన్నారు అన్నమాట. మనం ఒక ఆటోలో ఎంతమంది పడతామో ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ అంతకు మించి పట్టాము. సో మేము కూడా 10 మెంబర్స్ ఉన్నాము. అట్లా 20 20 తీసుకోలేదు. సో అట్లా తీసుకోకపోయేసరికి ఎంగేజ్ మాట్లాడుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అక్కడే వెయిట్ చేస్తూ ఉంటే మళ్ళీ వెదర్ ఏంటంటే చేంజ్ అవుతూ ఉంది, వర్షం పడేలాగా ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళాక మనము రూమ్ తీసుకోవాలన్నమాట. అంటే బయట స్టే చేయడానికి ఉండదన్నమాట. మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఇక్కడ ఏముందంటే మనకు ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల టెంపుల్స్ దగ్గర చెట్లు అనేవి ఉండకుండా చెట్లన్నీ కొట్టేసుకుంటూ కన్స్ట్రక్షన్స్ చేసేస్తున్నారు. మనకు అంతకుముందు వెళ్ళిన వాళ్ళప్పుడు జాతరకి వెళ్ళినప్పుడు, అంతకుముందు నేను చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే చెట్లు ఉండేవి. ఆ చెట్ల కిందే స్టే చేసి వంట చేసుకొని బోనం చేసుకొని చెల్లించేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా లేదనమాట. ఇక్కడ మెయిన్ రోడ్ సైడ్ చెట్లు ఉన్నాయి కానీ మనకు దేవుడి దగ్గర అస్సలు చెట్లు లాంటివి ఏం లేవు, బిల్డింగ్స్ లేపుతూనే ఉన్నారు. సో అదొకటి నాకు మంచిగా అనిపించలేదు. అంటే కంపల్సరీ వచ్చిన వాళ్ళు రూమ్ తీసుకొని స్టే చేసి బోనం వండేలాగా ఉంది అన్నమాట పరిస్థితి. ఆల్మోస్ట్ ఇక్కడ కానీ వేములవాడలో కానీ అలాగే జరుగుతుందన్నమాట. అంటే నేను వెళ్ళిన టెంపుల్స్ ఇవి కాబట్టి చెప్తున్నాను. అలా కాకుండా మనకు చెట్లు ఉన్నాయనుకోండి, మంచిగా మనం అక్కడే కుక్ చేసుకొని వెళ్ళొచ్చు. మేమంటే ముందు రోజు వచ్చాం కాబట్టి మాకు రూమ్ అవసరం కాబట్టి తీసుకున్నాను. బట్ కొంతమంది అదే రోజు వచ్చి అదే రోజు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా బోనం చేయడానికి కంపల్సరీ రూమ్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మా తమ్ముడు వాళ్ళు రూమ్ మాట్లాడనీకి వెళ్ళేసి వచ్చారు. ఫైనల్గా ఒక రూమ్ దొరికింది, బాగానే ఉంది. అంటే మరీ లగ్జరియస్గా ఉండదు, ఎందుకంటే మనం మరీ లగ్జరీగా తీసుకోవాలంటే ఒక 2000 అలా పెట్టాల్సి వస్తుంది. ఒక 600 to 700 అయితే ఒక రూమ్ దొరికింది. మనం జస్ట్ ఒక 1 నైట్ స్టే చేసి బోనాలు కుక్ చేసి తినడానికి. మెయిన్గా ఏమంటే లగేజ్ కోసం బయట టెంపుల్ దగ్గర కూడా స్టే చేయొచ్చు, మామూలుగా స్టే చేయాలనుకున్నప్పుడు కానీ, అంటే మనం టెంపుల్లో అన్నమాట. మామూలుగా అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. బట్ మన లగేజ్ మాత్రం ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా. సో బోనాలు కుక్ చేస్తాం కాబట్టి లగేజ్ ఎక్కువగా ఉంటుంది. గంజులు, వెజిటేబుల్స్ అవన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళామన్నమాట. అండ్ ఫైనల్గా రీచ్ అయిపోయాము. ఫైనల్గా రూమ్కి కూడా చెక్ ఇన్ అయిపోయామన్నమాట. మాకు ఫుల్ డే ఉంటుంది అనమాట. ఇప్పుడు అంటే ఫుల్ డే అని ఏం లేదు, ఇప్పుడు 8కి 9కి చెక్ ఇన్ అయ్యాము కాబట్టి 1-2 వరకు వెకేట్ చేయాలన్నారు 600 రూపీస్కి. సో ఇవన్నమాట మేము కొన్ని కొన్ని ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీకు షేర్ చేశాను. మీకు ఏమన్నా హెల్ప్ఫుల్గా ఉంటే మీరు ఫాలో అవ్వండి. మన లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని కంపల్సరీ పెట్టుకోండి. మెడిసిన్స్, మనకు ఒక డ్రెస్, 2 డ్రెస్సెస్ ఎక్కువే పెట్టుకోవాలి. ఇదన్నమాట వ్లాగు. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక రూమ్కి వచ్చినాక లగేజ్ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఫుడ్ తింటున్నాం అనమాట. సో ఇక్కడ చూసారా, రూము అంతా నీట్గా ఏమి ఉండదు, కానీ మేము మాత్రం ఆ పొయ్యిల మీద కుక్ చేయలేదు, గ్యాస్ రెంట్కి తెచ్చుకొని అది కుక్ చేసామన్నమాట. ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ మొత్తం వస్తుందన్నమాట. కొమరవెల్లి బోనాలు ఎలా పెట్టాము, ఎలా చెల్లించాము, మొక్కులు ఎలా తీర్చుకున్నాము అది వస్తుంది అనమాట. ఆ వ్లాగ్ కూడా కంపల్సరీ చూడండి, మర్చిపోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం.